ఒకప్పుడు నువ్వు లేకపోతే నేను బ్రతకలేనేమో అనుకున్నా. నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయేటప్పుడు నా లైఫ్ ఇంతేనేమో అనుకున్నా. కానీ నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయాక, నేను ఒంటరిగా మిగిలిపోయాక అలవాటు చేసుకున్నా. నాకు నేనే సర్ది చెప్పుకోవడం, నన్ను నేనే ప్రేమించడం, నువ్వు లేవు అనే బాధలో కూడా నేను ఉండగలను అనే నమ్మకాన్ని నింపుకున్నా. ఆ రోజు నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయిన క్షణం నేను బాధలోనే ఉన్నా. కానీ ఈరోజు ఆనందంగానే ఉన్నా. నేను నా జీవితంలో నిన్ను కోల్పోయాను, నీ ప్రేమను కోల్పోయాను, కానీ నా జీవితాన్ని కాదు అని అర్థం చేసుకున్నా. అందుకే ఆ రోజు నేను నవ్వలేకపోయినా ఈరోజు అందరిలాగా నవ్వుతున్నా, ఆనందంగా జీవిస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sureshbojja. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసినట్టు లేరు. ఫ్రెండ్స్, ఒకసారి క్లిక్ చేయండి. Thank you friends, thanks for.